Welcome to అభయం ప్రజల AP news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం సూపర్ హిట్ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ. శంఖవరం మండలంలోని అన్నవరం one రిసార్ట్లో NDA కూటమి మహిళల ఆధ్వర్యంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ సభ ఘనంగా జరిగింది. అనంతరం వన్ రిసార్ట్లో జరిగిన విజయోత్సవ సభలో ప్రసంగిస్తూ రాష్ట్ర మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని నిలబెట్టినందుకు NDA ప్రభుత్వానికి మహిళల తరపున ధన్యవాదాలు తెలిపారు. మహిళా సాధికారతే NDA ప్రభుత్వ లక్ష్యమన్నారు. స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ హిట్ అయింది. మహిళలు NDA కూటమి ప్రభుత్వంకు కృతజ్ఞతలు తెలుపుతూ ముఖ్యమంత్రి చంద్రబాబుకు పోస్ట్ కార్డులు వ్రాశారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో NDA కూటమి నాయకులు, శ్రేణులు మరియు మహిళలు పాల్గొన్నారు.
అందరినీ ఒకేసారి కలిసే భాగ్యం నాకు ఈరోజు కలిగింది. ఇక్కడికి వచ్చిన సోదరీమణులందరికీ నేను ఏదైతే ఈరోజు ఇక్కడ ఇలా నిలబడి మీతో మాట్లాడుతున్నానో, నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను ప్రత్యక్షంగా ఈరోజు ఈ ఏడాది కాలంలో నేను ప్రత్యక్షంగా మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకోవడానికి రాలేదు. మేము విడివిడిగా ఒక్కొక్క ఊరికి రావడం జరిగింది, కానీ ఇక్కడ ఇంతమంది సోదరీమణుల్ని ఇలా చూసినందుకు నిజంగా ఈరోజు నేను ఈ కార్యక్రమం మీతో పాటు పాల్పంచుకున్నందుకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి సోదరీమణులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్న మీ అందరినీ చూసినప్పుడు నిజంగా నాకు మాటలు రావడం లేదు. ఎందుకంటే నేను అప్పుడు ఆ రోజు నా దగ్గరికి వచ్చి, మేము ఉన్నామమ్మా, మేము మీకు అండగా ఉంటాం, మీరు ముందుకు వెళ్ళండి, రాజా గారు లేకపోయినా మేమందరం మీకున్నాం, మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి,
ట్రైనింగ్ అవుతుంది, ఫినిష్ కూడా వద్దు, ఫినిష్ కూడా ఎక్కువ.
మీ వెనకాల నిలబడతాం అని ఆ రోజు మీ అందరూ నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు చెప్పిన ఆ ధైర్యం, ఆ అండ, ఆ అభిమానం ఈ రోజు నేను ఇక్కడ నిలబడడానికి కారణం. ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇకపోతే NDA కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏదైతే మనం ఎన్నికల మేనిఫెస్టోలో మాట ఇచ్చామో, ఎన్నికల మేనిఫెస్టోలో మన నాయకులు ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలు వాటిని ఒక్కొక్కటిగా ఈ ఏడాది కాలంగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ఇవ్వడం జరుగుతుంది. ఎంతటి ఆర్థిక సంక్షోభం, ఎందుకంటే ఒక వెంటిలేటర్లో ఉన్న పరిస్థితుల్లో మన నాయకులు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. అటువంటిది మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో, ఒక విజ్ఞతతో, ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మన పవన్ కళ్యాణ్ గారు ఒక నిబద్ధత కలిగిన నాయకులు, ఆయన ఈ రాష్ట్రాన్ని ఒక్కొక్కటిగా అభివృద్ధి పథంలోకి ముందుకు నడిపించుకోవడం జరుగుతుంది. కేంద్రంలో మన మోదీ గారి సహాయంతో, రాష్ట్రంలో మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈ ముగ్గురు నాయకత్వంలో మన రాష్ట్ర అభివృద్ధి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మనం చూసుకుంటే ఈ సూపర్ సిక్స్లో అన్ని వర్గాల వారికి, అంటే యువతకి, రైతులకి, మహిళలకి, ఉద్యోగులకి, అన్ని వర్గాల వారికి న్యాయం చేసేలా ఈ సూపర్ సిక్స్ పథకాలు. యువత చూసుకుంటే నిరుద్యోగులు, మీ అందరికీ ఇప్పటికే మీ బిడ్డలకి ఎంతో మందికి ఇక్కడున్న వారంలో బిడ్డలందరికీ ఎంతో మందికి ఈరోజు డిఎస్సిలో ఈరోజు ఉద్యోగం వచ్చి ఉంటుంది. ఈవేళ వారికి సర్టిఫికెట్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. చాలా మంది నా దగ్గరికి వచ్చి మా అమ్మాయికి ఇలా వచ్చింది, మా అబ్బాయికి వచ్చింది, మా తమ్ముడికి వచ్చిందని వారు ఎంతో ఆనందంగా ఈరోజు దాదాపు 7 సంవత్సరాల తర్వాత ఈ డిఎస్సి అన్నది తీయడం జరిగింది. వారు ఇచ్చిన మాట ప్రకారం 16,000 చిల్లర ఉద్యోగాలు డిఎస్సిలో వారు తీయడం జరిగింది. ఈరోజు వారందరూ కూడా ఉపాధ్యాయులుగా ఈరోజు ప్రాసెస్ జరుగుతుంది. అదేవిధంగా రైతులకు మొన్నటికి మొన్న అన్నదాత సుఖీభవ, అర్హత ఉన్న ప్రతి రైతుకి వారి అకౌంట్లోకి మన కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవలో వారి అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. ఇకపోతే ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సినది ఒక్క మన మహిళలకి సూపర్ సిక్స్లో 3 పథకాలు అన్నది మన నాయకులు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఇది ఒక వాగ్దానం కాదు. ఈ 3 పథకాలు, దీపం పథకం, ప్రతి ఒక్క మహిళ ఈ కట్టి పొయ్యిల దగ్గర, పొగల దగ్గర ఉండకూడదు అని ఆ రోజు గతంలో మన చంద్రబాబు నాయుడు గారు ఈ గ్యాస్ సిలిండర్లు అన్నది ఇవ్వడం జరిగింది, గ్యాస్ కనెక్షన్లు. అందులో భాగంగానే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం అని చెప్పడం జరిగింది. ఇప్పటికే దాదాపు 2 గ్యాస్ సిలిండర్లు తన డబ్బులు వారి అకౌంట్లో, మన మహిళల అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. ఇక చూసుకుంటే తల్లికి వందనం, మీరందరూ ఏదైతే ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే అంతమందికి కూడా వేస్తాము అని చెప్పినట్టుగానే ఈ స్కూల్స్ ఓపెన్ జరిగిన రోజు ఒకే రోజు రాష్ట్రంలో దాదాపు 63 లక్షల మంది తల్లుల అకౌంట్లో ఈ తల్లికి వందనం అన్నది జమ చేయడం జరిగింది. ఇంట్లో ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, దాదాపు ఒక చోట అయితే 11 మంది పిల్లలున్న కడప నియోజకవర్గంలో 11 మంది పిల్లలు ఒక తల్లికి ఒకే రోజు వారి 11 మంది పిల్లలకి వారి డబ్బులు అకౌంట్లో వారికి పడడం జరిగింది. ఇక బస్సు ప్రయాణం ఇది ఇచ్చిన మాట వాగ్దానం మాత్రమే కాదు, ఈ ఉచిత బస్సు ప్రయాణం మొదలయ్యి ఇప్పటికి 2 వారాలు అవ్వడం జరిగింది. నిజంగా మన మహిళలు ఈ ప్రయాణం గురించి వారి మహిళల్ని అడుగుతున్నప్పుడు వారి మొహంలో కనిపించే ఆ సంతోషం నిజంగా ఎంత కష్టపడినా కానీ, మనం ఎన్ని వేల కోట్లు ఉన్నా కానీ ఆ ఆనందం, ఆ సంతోషం అనేది వారి మొహాల్లో ఉండి వారి మనసులోంచి వారి పథకం గురించి వారు ఎంత ఉపయోగపడుతుందో వారు చెప్తున్నప్పుడు నిజంగా ఇది ఒక చరిత్రని మనం చెప్పుకోవచ్చు. ఈరోజు స్త్రీ ఒక సమాజానికి దిక్సూచి లాంటిది. ఏదైతే మహిళా సాధికారత, మహిళల యొక్క ఆర్థిక భరోసా, మహిళల యొక్క ఉద్యోగ వృద్ధి, వీటన్నిటి నుంచి కేవలం మన కూటమి ప్రభుత్వం మాత్రమే ఆలోచిస్తుందని మనం మరొకసారి చెప్పుకోవాలి. ఆనాడు ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు గారు మహిళలు ఆర్థికంగా వారిని అన్ని విధాలా ఆదుకోవాలి, మహిళా సాధికారతే లక్ష్యంగా ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించిన దగ్గర నుంచి వారు మహిళా సంక్షేమం గురించి ఆలోచించడం జరిగింది. దాన్ని కొనసాగిస్తూ మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఈ డ్వాక్రా సంఘాలు అయితేనే, మరీ ముఖ్యంగా మన 33% రాజకీయంలో మహిళలకు రిజర్వేషన్, అంతేకాదు మహిళకి ఆస్తి హక్కులో కూడా భాగం కల్పించే ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కేవలం తెలుగుదేశం పార్టీలోనే జరిగినని మరి మరొకసారి చెప్పుకోవాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారు కూడా మహిళలకు ఒక రక్షణ చట్టం తీసుకురావడం జరిగింది. మహిళల్ని వారిని ఆర్థికంగానే కాదు అన్ని విధాలా మనం ఆదుకోవాలి. వారు ఏదైతే గత ప్రభుత్వంలో గత 5 సంవత్సరాల్లో ఎంతో ఉన్నత స్థితిలో ఉన్న మహిళలు కూడా బయటికి రావడానికి భయపడిన పరిస్థితి. ఎందుకంటే మహిళలకి రక్షణ లేదు. మనం వచ్చి బయటకు వచ్చి మాట్లాడడం కాదు కదా, బయటకు వచ్చి తిరగడం కూడా భయపడే పరిస్థితి. ఇవన్నింటినీ వారు చూసి మన ప్రభుత్వం ఏర్పడిన మహిళలకు ఒక రక్షణ చట్టం తీసుకురావడం జరిగింది. మహిళలకి అన్ని విధాలా మేము ఆదుకుంటామని వారు చెప్పిన ప్రకారం మనల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఈ స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం అన్నది మహిళలకు, విద్యార్థినులకు, యువతకు, అదేవిధంగా ట్రాన్స్జెండర్లకు వారందరికీ కూడా ఈ పథకాన్ని వర్తించేలాగా వారు ప్రవేశపెట్టడం జరిగింది. దాదాపు మన మహిళలు ప్రతి దినచర్యలో భాగంగా వారి ఉద్యోగ రీత్యా అయితేనే, వారి కుటుంబపరమైన సమస్యల గురించి అయితేనే, కుటుంబం గురించి అయితేనే వారి ఎన్నో విధాల ప్రయాణం చేయవలసిన పరిస్థితి. ఈ ఆర్థిక సమస్యలతో, ఈ ప్రయాణ ఖర్చుల భారంతో చాలా మంది ఇళ్లలోనే ఉండిపోయి ఈరోజు ప్రతి మహిళ ఒక ఆధార్ కార్డు పట్టుకుంటే చాలు, వారు అనుకున్న గమ్యాన్ని చేరుకోగలరు. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా వీటి గురించి, పథకాల గురించి ఎన్నో పుకార్లు సోషల్ మీడియాలో అయితేనే, పేపర్లో అయితేనే ఎన్నో పుకార్లు అనేది ప్రతిపక్షం తీసుకురావడం జరిగింది. వాటన్నింటినీ తిప్పికొట్టే విధంగా ఈరోజు ఈ స్త్రీ ఉచిత బస్సు ప్రయాణం గురించి వారు వివరిస్తున్నప్పుడు దాదాపు ఈ పథకాన్ని రాష్ట్రంలో ప్రతిరోజు ఒక 25 లక్షల మంది మహిళలు, విద్యార్థులు దీన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. వారు ఎంతో మనందరం ఇక్కడ ప్రత్యేకించి గుర్తుంచుకోవాల్సింది, మహిళల్ని ఒక కూటమి ప్రభుత్వం మాత్రమే ముందుకు తీసుకెళ్తుంది. వారి వల్లే రక్షణ, భరోసా అన్నది మనం ఇప్పుడు ఏ రంగంలో ఉన్నా మనం ముందుకు రావాలంటే మన కూటమి ప్రభుత్వం నాయకుల వల్లే అన్నది మనం గ్రహించి రాబోయే కాలంలో కూడా మనం దీన్ని ఈ కూటమి నాయకులను ముందుకు తీసుకువెళ్ళాలి. ఇకపోతే మన నియోజకవర్గం, ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఒక మహిళా శాసనసభ్యురాలుగా ఏదైతే నేను మీ అందరి దగ్గరికి వచ్చినప్పుడు మీరు చెప్పిన సమస్యని నేను ప్రతి ఒక్కదాన్ని అవగాహన చేసుకుని ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క సమస్యని ఎక్కడెక్కడ ఏ గ్రామంలో ఏ సమస్య ఉంది అని అవగాహన చేసుకుని ప్రతి దాన్ని నేను ఈ ఏడాది కాలంగా ప్రతి సమస్యని ఆ గ్రామంలో ఉన్న నాయకుల సాయంతో ప్రతి దాన్ని నేను నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ సూపర్ సిక్స్ సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా మా నాయకుల సహాయంతో అభివృద్ధిని కూడా ఈ నియోజకవర్గంలో నేను ముందుకు నడిపించడం జరుగుతుంది. ఏదైతే రహదారి సమస్య అయితేనే ఇలా ప్రతి ఒక్క సమస్యని ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వెళ్తున్నాం. మీ అందరూ కూడా ఈ సంక్షేమ పథకాలు, ఉచిత బస్సు ప్రయాణం అంటే
చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మాజీ జడ్పీ చైర్మన్, అదేవిధంగా కాకినాడ జిల్లా అధ్యక్షులు శ్రీ జ్యోతి నవీన్ గారికి, పార్టీ సీనియర్ నాయకులు వెంకటరామబాబు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కూటమి నాయకులందరికీ, మరియు తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో కానీ, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకోవడానికి కానీ, అదేవిధంగా సత్యప్రభ గారి పిలుపు మేరకి అత్యధిక సంఖ్యలో వచ్చినటువంటి సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏమ్మా, అందరూ బాగున్నారా? అధికారంలోకి వచ్చాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం దీపం పథకం కింద 3 సిలిండర్లు తీసుకుంటున్నారమ్మా. ఉచిత బస్సు ప్రయాణం బాగుందా? అదేవిధంగా మరి ఏదైతే పెన్షన్లు 4000 పెంచి మరి అవ్వాతాతలందరికీ అందజేయడం చాలా సంతోషం. అది తీసుకోవడం మూలంగా ఈరోజు నిజంగా వాళ్ళందరి ముఖంలో ఆనందం చూస్తూ ఉంటే మాకు ఆనందంగా ఉంది. ఇంత మంచి ప్రభుత్వానికి మీరందరూ పట్టం కట్టి అత్యధిక మెజారిటీ ఇచ్చి ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో మరి ప్రభుని గెలిపించుకోవడం కూడా మా అందరికీ చాలా సంతోషం. మరి ఆ అభిమానం ఇప్పటి వరకు అదే విధంగా చూపించుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఎక్కడెక్కడి నుండో చాలా ప్రయాసపడి వచ్చి ఉన్నారు. మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మరి ఎన్నికల టైంలో ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ వరుసగా నెరవేర్చుకుంటూ వస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఇదే విధంగా ఆశీర్వదించాలి. రాబోయే రోజుల్లో కూడా మన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నట్టయితే ఏదైతే మన పిల్లల భవిష్యత్తు ఎక్కడెక్కడికో వెళ్ళి ఉద్యోగాలు వెతుకునే అవకాశాలు అవసరం లేకుండా ఈరోజు మన రాష్ట్రంలోనే మంచి ఉద్యోగాలు అవకాశాలు కల్పించే విధంగా మంచి పెట్టుబడులు పెట్టించి పరిశ్రమలు తీసుకొస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇదే విధంగా దీవించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే వేదిక మీద ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ గారికి, అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారికి, మహిళా నాయకురాలు మరి మాజీ మేయర్ సుంకర పావని గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందో, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారో, ఆ రోజు మరి మహిళలందరికీ ఒక జీవితంలో ఒక వెలుగు, ఆర్థికంగా వాళ్ళు బలోపేతం అవడానికి ఒక మంచి మంచి కార్యక్రమాలు తీసుకుని ఆయన లేడీస్ని మరి ఎంతో ప్రోత్సహించి నడిపించారు. మీ అందరికీ తెలుసు, ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడే ఆ రోజుల్లో 1995లో మరి దీపం పథకం కింద అందరికీ ఉచితంగా గ్యాస్ ఇవ్వడం జరిగింది. అలాగే డ్వాక్రా గ్రూపులు పెట్టారు, పొదుపు సంఘాలు.
తెలియజేసుకున్నాను సోదరులారా. చాలా అదృష్టవంతులు మీరు.
ప్రత్తిపాడు నియోజకవర్గం వాళ్ళు ఒక మహిళ బాధలు తెలుసుకుందానిగా, మహిళల వాళ్ళుగా ఒక మహిళ ఎమ్మెల్యే ఉండడం అన్నది మీ అందరూ కూడా చేసుకున్న అదృష్టంగా భావించాలి ఖచ్చితంగా ఈ రోజున. ఎందుకంటే తెలివైనది, చదువుకున్నది, మీకు ఏమి కావాలి అని ఆలోచించి మీ సమస్యని మీరు చెప్పకుండానే తీర్చగలిగిన వ్యక్తి ఈరోజు మీకు శాసనసభ్యురాలుగా ఉన్నందుకు మీరందరూ కూడా అదృష్టవంతులు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎప్పుడూ కూడా స్త్రీ పక్షపాతి. ఏ నిర్ణయం తీసుకున్నా ఈ రాష్ట్రంలో సోదరీమణులు ఏ విధమైన బాధ పడకూడదు, ఎటువంటి బాధ పడకూడదని ఆయన ఆలోచన విధానం ఎప్పుడూ కూడా మీ వైపే ఇంత హెచ్చుగా ఉండడం దానికి నిదర్శనమే. గతంలో డ్వాక్రా మహిళలు తీసుకున్నా, లేకపోతే కట్టెల పొయ్యి మీద నా సోదరీమణులు వండుకుని కళ్ళ మంటలతో ఉన్నారు, వాళ్ళకి సిలిండర్లు ఇవ్వాలని ఆలోచన ఉన్నా, ఒక కుటుంబం బాగుపడాలన్నా, ఒక కుటుంబం సవ్యంగా నడాలి అన్నా ఆ స్త్రీమూర్తి వల్లే జరుగుతుంది అన్న ఒక ఆలోచనతోటి ఆ రోజు డ్వాక్రా సంఘాన్ని తీసుకొచ్చి మిమ్మల్ని అందరినీ కూడా ఆర్థిక పరిపుష్టి కలగజేసి ఈ స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పక తప్పదు సోదరులారా. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నష్టాలున్నా సరే ఎన్నికల హామీని అమలు చేయాలి. అమలు చేయడం ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉపయోగపడాలనే కష్ట నష్టాలన్నీ ఓర్చుకుని ఈ రోజు కూటమి ప్రభుత్వం మీకు అండగా నిలుస్తుంది అంటే అది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి సహకారం, అలాగే మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది సోదరులారా. ఈ రోజు సూపర్ 6 లో భాగంగా ఉచిత బస్సు, దీనిలో చాలా జోక్స్ కానీ, మీమ్స్ కానీ, వాట్సాప్ లో కానీ, ఫేస్బుక్ లో కానీ చూస్తే ఒక స్త్రీ బస్సు ఎక్కి ఆ పిల్లల్ని ఆడించడానికో లేకపోతే అన్నం తినిపించడానికో చేస్తున్నట్టు సరదాగా చాలా చేస్తున్నారు. కానీ మీరందరూ కూడా ఒక ఆలోచించుకోవాల్సిన అవసరం. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించినట్టయితే ఈ ఫ్రీ బస్ అన్నది మధ్య తరగతి మహిళకు చాలా ఉపయోగకరమైనది. మధ్య తరగతి మహిళ అంటే నెలలో ఒక 10,000, 20,000, 15,000 ఆదాయం ఉంది, దాన్ని కుటుంబ పోషణకి సరి సమానంగా వాళ్ళు మధ్య తరగతి వాళ్ళు, వాళ్ళకి చాలా అవసరం. ఈ రోజున ఓ ఫంక్షన్కి వెళ్ళాలి అంటే బస్సు ఎక్కాల్సిన అవసరం, ఖర్చు పెట్టాల్సిన అవసరం. ఒక ఉద్యోగానికి వెళ్ళాలి అంటే బస్సు ఎక్కాల్సిన అవసరం, రూపాయలు చాలా కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం.